హాయ్ అందరికీ నమస్కారం, welcome to house politics. ఈరోజు బుధవారం అండి. ఈరోజు పొద్దున్నే త్రీ థర్టీకి లేచాను. త్రీ థర్టీ నుండి ఫోర్ ఓ క్లాక్ వరకు ఊడవడం, క్లీనింగ్ అంతా అయిపోయింది. ఫోర్ ఓ క్లాక్కి ఫ్రెష్ అయ్యాను. తర్వాత గడపకు ముగ్గు గడప దగ్గర ముగ్గు పెట్టాను. పూజ గది అంతా క్లీన్ చేశాను. తులసమ్మ దగ్గర కూడా తూడ్చి ముగ్గు పెట్టాను. తర్వాత ఫోర్ థర్టీకి పూజ గదిలో దీపాలు వెలిగించానండి. ఫైవ్ ఓ క్లాక్ వరకు గడప దగ్గర వెలిగించాను, తులసమ్మ దగ్గర వెలిగించాను. కానీ ఈరోజు చాలా వర్షం పడ్డది. అసలు ఇట్లా దీపాలు ఇట్లా ముట్టిస్తే ఇట్లా కొండెక్కుతున్నాయి. ఇట్లా ఎన్నిసార్లు ట్రై చేసినా అసలు ఉంటలేవు దీపాలు గాలికి గాలికి ముగ్గేస్తే కూడా అసలు ముగ్గు ఉంటలేదు, పోతుంది ముగ్గు. అట్లా వర్షం ఉంది, చాలా వర్షం పడ్డది, చాలా చల్లగా ఉంది వాతావరణం మాత్రం ఈరోజు. తులసమ్మ కూడా చా తులసమ్మ దగ్గర కూడా చాలా ఇబ్బంది అయింది దీపాలు ముట్టించేటప్పుడు. మొత్తంలో ఒక్క దీపాన్ని మాత్రమే సేఫ్ పెట్టి ఒక దీపం ఉండేటట్లు చూశాను. ఆరతిస్తే ఆరతి ఉండట్లేదు, ఇంకో దీపం పెట్టినా ఉండట్లేదు. ఒక దీపం మాత్రం ఉంచగలిగానండి. గాలి కూడా చాలా బీభత్సంగా ఉందండి పొద్దున.